హాయ్ హలో అండి, welcome to our channel Kanisri Kanna. So ఈ రోజైతే మా భోగి రోజు వ్లాగ్ని నేను మీ అందరితో షేర్ చేస్తున్నానండి. ఫుల్ డే vlog అయితే తీసానమాట నేను. ఆ రోజు మా ఇంట్లో చిన్న అదేంటి ఈవెంట్లా కూడా చేసుకున్నాము. మా పిల్లలకి భోగి పళ్ళు అయితే కూడా పోసామండి. అదంతా కూడా నేను మీ అందరితో షేర్ చేస్తున్నాను. బట్ చాలా లేట్ అయింది, ఏమనుకోవద్దు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక please do like, share and subscribe to our channel. ఇంకా ఇది భోగిమంట వచ్చేటప్పటికి ఎర్లీ మార్నింగ్ 4కి అయితే వేసామండి. ముందుగానే మా అత్తయ్య గారు ఏమేమి వేయాలన్నది తీసి రెడీగా ఉంచారనమాట. వేసుకోవడానికి కూడా పక్కన పెట్టి ఉంచుకోవాలి కదా రెడీగా, ముందు రోజు నైటే ప్రిపేర్ చేసి ఉంచారు. ఎర్లీ మార్నింగ్ 4కి ఫ్రెష్ అయ్యి మా బావగారు అయితే వేశారు భోగిమంట. తర్వాత ఒక్కొక్కరు ఫ్రెష్ అవి ఇదేంటి వేస్తూ వచ్చామన్నమాట. పిల్లలకైతే కొత్త బట్టలు వేసేసాము. ఇంకా వేసిన తర్వాత ఒక్కొక్కరం అయితే భోగి మంట దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నామండి. ఈలోపు ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ అయితే తీయించుకుంటూ ఉన్నామన్నమాట. సో పిల్లలకైతే భోగి దండలు ఇచ్చి భోగి దండలు కూడా వేయించేసాము. సో భోగి దండలు అయితే ముందే ప్రిపేర్ చేసి ఉంచారు. భోగి పిడకలు ముందు రోజు భోగి దండలుగా గుచ్చుకున్నామండి. ఇగో భోగి దండలు అవి పట్టుకుని పిల్లలతో ఫోటో తీద్దాం అనుకున్నాము. బట్ ఇంకా అంత టైం లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. అనుకున్నది ఒకటి జరిగేది ఒకటి అన్నట్టు అవుతుంది కదా. యాక్చువల్గా అయితే నేను ఆ రోజు మా ఇంట్లో భోగిపళ్ళు వేసినప్పుడు లైవ్ పెట్టుకుందాం అనుకున్నాను. అలా ఉంటుంది కదా అదేంటి ఒక ఫంక్షన్ ఈవెంట్ది అని నేను అనుకున్నాను. బట్ టైం వచ్చేటప్పటికి అవ్వలేదండి అసలు. తెలుసు కదా ఇదేంటి అంతా కొంచెం హడావిడిగా ఉండి జనాలు అది వచ్చేసి ఉంటారు, వెంట వెంటనే అయిపోద్ది. సో అలానే అయిందనమాట. ఇంకా ఇదేంటి భోగి దండలు అవి వేసిన తర్వాత అయితే మేమైతే వెళ్ళి సున్నుండలు పెట్టారండి. సున్నుండలు చేశారు, సున్నుండలు పెట్టారనమాట. ఫస్ట్ అయితే మనం భోగి రోజు సున్నుండే కదా తినాలి. సో అలా సున్నుండలు అయితే తినేసామండి. ఇంకా ఇదేంటి బొగ్గు అదేంటి బొట్టు కూడా తీసి పెట్టుకున్నాం అందరం కూడా. నాకు దాన్ని ఏమంటారు, బూడిదనమాట. అదేంటి భోగి పిడక బూడిద బొట్టు కూడా పెట్టుకున్నాం అందరము. ఇంకా ఫ్యామిలీ అంతా కలిసి చిన్న క్లిప్ వీడియో అని చెప్పేసి తీయించుకున్నాము. వీడియో గ్రూప్ ఫోటో మొత్తం తీయించుకున్నామండి. ఇంకా సపరేట్ సపరేట్గా ఎవరికి వాళ్ళని కూడా తీయించుకున్నాము. వరుస వరుసగా మీకు అవన్నీ కూడా చూపిస్తానన్నమాట, కనిపిస్తాయి. హోప్ మీకైతే నేను వీడియో కొంచెం నచ్చుతుంది పర్వాలేదనే అనుకుంటున్నానండి. సో ఇలా అయితే ఒక్కొక్కరం దండం పెట్టుకుని మొత్తం భోగిమంట చుట్టూరు తిరిగాము. మీరు కూడా మీ భోగిని బాగా సెలబ్రేట్ చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. సో ఈ ఇయర్ మీ అందరికీ కూడా బాగుండాలి అని చెప్పేసి కోరుకుంటున్నానండి. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు విషెస్ చెప్పాను మీ అందరికీ. విషెస్ చేసినప్పుడే ఇదేంటి మీ విషెస్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా ఈ ఇయర్ కంప్లీట్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నానని చెప్పి అది కూడా చెప్పేశానండి. సో టిఫిన్లు అవన్నీ చేసేసాం. చేసిన తర్వాత ఇది మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఇలా పెద్ద ఆకు అయితే మా పెరట్లో ఆకు అయితే తీసుకున్నామండి.
ఇదేంటి ఆ ఆకులో అందరం కలిసి భోజనం చేసాము. సో ఈవినింగ్ రానే వచ్చేసింది అనమాట.
అవుతుంది కదా?
మా పిల్లలకైతే భోగి పళ్ళు వేయడం స్టార్ట్ చేస్తూ ఉన్నామండి. సో చుట్టుపక్కల పిలిచిన వాళ్ళందరూ కూడా వచ్చేసారనమాట. ఇంకా భోగి పళ్ళు వేయడమే లేటు, పిల్లల్ని కూర్చోబెట్టేసాం కదా. సో ఇప్పుడైతే ఇదేంటి వరుసగా అందరం వేస్తూ ఉంటామండి. వీడియో అయితే నేనైతే <laughs> అదేంటి ఏదంటే ఒకలా ఒక ప్యాటర్న్లో తీసుకుంటూ వచ్చేదాన్ని. బట్ ఒక్కొక్క క్లిప్ ఒక్కొక్కరి దగ్గర నుంచి తీసుకోవడం మీదట, ఒక్కొక్కరి ఫోన్లో ఒక్కొక్కటి, మార్నింగ్ ఒకరి దగ్గర, మధ్యాహ్నం ఒకరి దగ్గర అలా తీసుకోవడం మీదట, ఇంకా ఈవెంట్ జరిగినప్పుడు ఒకరి దగ్గర తీసుకోవడం మీదట కొంచెం అన్ఈవెన్గా వచ్చేసినాయి అనమాట వీడియోస్ అన్నీ కూడా.
నేను తెద్దాం అనుకున్నాను.
సో దానికైతే ఏమనుకోకండి మీరు, అఫ్కోర్స్ మీరు మంచి వాళ్ళే, ఎలా ఉన్నా చూస్తారనమాట. సో ఇంకా ఇదేంటి ప్రీవియస్గా లాస్ట్ ఇయర్ ఎలా అయితే నన్ను సపోర్ట్ చేశారో ఈ కొత్త సంవత్సరంలో కూడా నన్ను అలాగే సపోర్ట్ చేసి మీ సపోర్ట్ని, లవ్ని నా మీద ఉంచుతారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. సో ఇంకా ఇదైతే లైవ్ పెట్టుకుంటే బాగుండేది, బట్ ఎందుకని కుదరలేదో మరి అర్థం కాలేదు. అంటే టైంకి అందరూ ఇంటికి వచ్చేసారు కరెక్ట్గా, పిలిచిన వాళ్ళందరూ చుట్టుపక్కల వాళ్ళు. సో ఆ తర్వాత అయితే ఫోన్ ఎక్కడ సెట్ చేయాలి ఏంటి అన్నది కూడా ఇంకా ఫొటోస్ తీసుకోవడానికి ఉండదు మళ్ళీ అని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఇంకా లైవ్ పెట్టలా.
హాయ్ హాయ్.
ఇంకా మీ అందరికీ ఎవరికి కూడా అప్డేట్ ఇవ్వాల అందుకోసం అని చెప్పేసి పెట్టలేదండి.
నిన్ను చూస్తున్నాడు, నిన్ను చూస్తున్నాడు.
సో అలా అలా అయిపోయిందనమాట. సో పిల్లలిద్దరూ అయితే చక్కగా స్పెట్స్ పెట్టేసుకుని కూర్చున్నారా, కూర్చుని ఒకరి తర్వాత ఒకరిని వెళ్ళి ఇప్పుడైతే భోగిపళ్ళు వేస్తూ ఉంటామండి.
క్లాప్స్ కొట్టేసుకుంటున్నారు, అలాగే క్లాప్స్ కొట్టేస్తున్నారు.
ఫస్ట్ వాళ్ళ తాతయ్య నానమ్మ వేశారు, తర్వాత మా బావగారు అక్క వేశారు, నేను తర్వాత మిగతా వచ్చిన వాళ్ళందరూ వేస్తూ ఉన్నారండి. సో ఇప్పుడైతే ఇంకా పిల్లల డ్రెస్సులు అయితే ఇదేంటి బాబుకైతే కుర్తా పైజామా అనమాట.
పడిపోతా, పైకి కూర్చో,
చూస్తున్నారు కదా, అదైతే లైట్ చమ్కీదనమాట.
పైకి కూర్చో.
బట్ సేమ్ కలర్ చమ్కీ మీదట షైనింగ్ వస్తుంది అక్కడక్కడ, అంతేగాని స్పెషల్గా చమ్కీ అన్నది ఏం తెలియట్లేదు. పాపది వచ్చేటప్పటికి పాపది పట్లంగా కామనే ప్రతిసారి అని చెప్పేసి సిల్క్ లంగా జాకెట్ అనమాట, ఇది కొంచెం డిఫరెంట్గా.
కనబడుతున్నారా ఇంటికి?
సో ఇదిగోండి భోగిపళ్ళు కూర్చోబెట్టేసాం కదా, భోగిపళ్ళు అయితే వేయడం స్టార్ట్ చేసేసాము.
నాన్న ఇటు చూడు, గురువీక్ష ఇటు చూడండి. ఓ ఇద్దరు ఇటు చూడాలి. నాన్న ఇటు చూడు, కనీష్ బాబు, కనీష్ బాబు ఇటు చూడు నాన్న.
సో ఇంకా ఆ పువ్వుల రేకులు అయితే తీసేసి వేసుకుంటూ వాళ్ళే వేసుకుంటూ ఉన్నారు. ఇంకా స్టూల్ మీద పడినవి అన్నీ తీసేసి కిందకి ఎంచడం. అక్కడ ఏమేమి అరేంజ్ చేసాము అంటే బేసిక్గా తెలిసిందే కదా, భోగిపళ్ళు, కాయిన్స్, పువ్వుల ర్యాకులు అనమాట.
ఏంటి ఏమొద్దంట? కళ్ళజోడా దానికి వద్దంట.
సో ఇదిగోండి ఇప్పుడైతే
ఇటు తిరిగితే ఫోటోది, ఇటు తిరిగి నాన్న ఇటు చూడు నాన్న, గురువీక్ష ఇటు చూడు.
బావగారు వేస్తున్నారు అనమాట. సో అలాగా అందరం వీడియోస్, ఫొటోస్ ఇవన్నీ అయితే తీసుకుంటూ ఉన్నామండి. మొత్తం ఫ్యామిలీ అందరూ వేసిన తర్వాత ఇంకా ఇంటికొచ్చిన వాళ్ళుంటారు కదా!
ఎవరు చూడట్లే, ఇద్దరు చూడట్లే.
వాళ్ళైతే ఆట అయితే స్టార్ట్ చేసామండి.
ఏ ఇటు చూడండి ఇప్పుడు మీరు చూడండి,
సో, అలాగా ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఏమేమి యాడ్ చేసాము అంటే ఆల్రెడీ చెప్పాను కదండీ మీకు.
వాళ్ళ పనులు వాళ్ళు ఉంటున్నారు. ఫోటో అయితే ఇక్కడ
ఏంటి భోగి పళ్ళు అనగానే భోగి పళ్ళు, పువ్వుల రేకులు, కాయిన్స్ కంపల్సరీ కదా! వాటితో పాటు పసుపు, కుంకుమ, గంధం నెయ్యి బౌల్స్ కూడా పెట్టాము, అక్షింతలు అనమాట. సో, అలాగ పిల్లలైతే మంచిగా హ్యాపీగా అదేంటి
ఒరే బాబా, మీ అమ్మాయికి మీ అబ్బాయికి అన్నం తక్కువ అయిపోలేదు కానీ వెయ్యండి రా బాబు.
వాళ్ళ మూడు బాగుంది, ఇప్పుడు వేసేయండి త్వర త్వరగా.
గడిచిపోయిందండి. అంతా మమ్మల్ని వాళ్ళు పెద్దగా ఏమి ఇరిటేట్ అవ్వలేదు.
మళ్ళీ రాగాలు మొదలు పెట్టారంటే వెయ్యనివ్వరు.
మేము వాళ్ళని అంత ఇరిటేట్ చేసేలాగా ఏమీ ఇది చేయలేదు. ఎందుకంటే పిల్లలకి తగ్గట్టుగానే మేము చేసామండి. హెవీ డ్రెస్సులు వేసేసి అలా చేస్తే కొంచెం వాళ్ళు ఇబ్బంది పడేవాళ్ళు. బట్ అలా ఏం కాదు కాబట్టి కంఫర్ట్ అయిన చైర్స్‌లో కూర్చోబెట్టేసి పెట్టాం కాబట్టి సో, వాళ్ళు కూడా కంఫర్ట్‌గా బాగానే ఉన్నారు. సో, ఇదిగోండి వీడియో అయితే మీరు చూస్తున్నారు కదా! నేనైతే ఎప్పుడు కూడా ఆ కాంబినేషన్ ఎలా వేస్తాను అంటే సేమ్ మ్యాచింగ్ బ్లౌజ్ అయితే చాలా చాలా తక్కువ అండి. ఎక్కువ డిఫరెంట్ కలరే సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాను. సేమ్ కలర్ వేస్తే ఏమవుద్ది అంటే డల్ అయినట్టు కనిపిస్తుంది నాకు. డిఫరెంట్ కలర్ వేస్తే కొంచెం అట్రాక్షన్‌గా స్పెషల్‌గా కనిపిస్తామని ఒక లుక్ నాకు అలాగే అనిపిస్తుంది.
కనీష్ బాబు ఇలా ఇటు.
సో, మా మదర్ కూడా అదే ఫాలో అయినట్టున్నారు. అలా బ్లూ కలర్ దానికి బ్లౌజ్ సేమ్ రన్నింగ్‌లో వేరే
కనీష్ బాబు ఇదిగో.
తల్లి ఇటు, తల్లి ఇటు చూడు, తల్లి.
ప్యాటర్న్‌లో ఇస్తే సేమ్ కలర్‌తో మా మదర్ అయితే ఇలా డిఫరెంట్ కలర్ తీసి స్టిచ్ చేయించుకున్నారండి.
ఇటు చూడండి ఇద్దరు అమ్మా.
సో, అదేంటి సేమ్ కలర్ వేస్తే అంత హైలైట్ లుక్ అయితే రాదని నాకు అనిపిస్తుంది.
ఇటు చూడండి. సైడ్ నుంచి వాళ్ళు చూడట్లేదులే, అసలు మన వైపే చూడట్లా.
డిఫరెంట్ వేస్తే మనం అందరిలో కల్లా కొంచెం స్పెషల్‌గా కనిపిస్తామని నాకు అనిపిస్తుంది.
కొంచెం దగ్గరగా నుంచోండి.
అది ఒక రీజన్. ఇంకోటి ఏంటంటే అదేంటి ఒక్క డిఫరెంట్ కలర్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే వేరే వేరే చాలా శారీస్ మీదకి
అందులోని
దా ఇటు చూడాలి ఇద్దరు.
వేసుకోవచ్చు. అదే దాని మీదకనే పర్టికులర్‌గా దాని మీద బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే
దా అలా నుంచి వచ్చి ఒకసారి.
ఇద్దరికి మధ్యలో నుంచి
దాని మీద ఒకదాని మీదకే వేసుకోవడానికి పనిచేస్తూ ఉంటుందని నేను ఎప్పుడు కూడా
ఇటు చూడండి ఇద్దరు.
నానా
బాబు గురువీక్ష
డిఫరెంట్ కలర్స్ ప్రిఫర్ చేస్తూ ఉంటానండి.
నానా ఇదిగో.
సో, ఇదిగోండి ఇదేంటి మా వారు వాళ్ళ అత్తయ్య గారు అనమాట. ఇద్దరితో కలిపి డైరెక్ట్‌గా వెనక నించుని మరీ ఫోటో తీయించుకుంటున్నారు.
ఇటు చూడండి నాకు.
సింగిల్ ఫోటో ఇలాగా.
దా.
మేము తీయించుకోవాల్సింది ఇలా వెనక నించుని ఇద్దరికి బ్యాక్ సైడ్ కూడా అసలు ఐడియా రాలేదు. సో, తర్వాత తీయించుకున్నామంటే ఇంకా పిల్లల అకేషన్ మొత్తం అవుతూ ఉన్నప్పుడు అప్పటికే ఇంకా వాళ్ళకి డిస్టర్బ్‌గా ఉంటారు కదా!
అంటే ఒకసారి నుంచోరా.
ఎండింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంక మళ్ళీ వాళ్ళకి స్నానం ఇవన్నీ చేయించడం.
ఓకే అండి,
ఇంకా తక్కువేనండి ఫొటోస్ తీయించుకున్నదైతే, పెద్ద ఎక్కువగా అయితే ఏం తీయించుకోలేదన్నమాట. ఇలా వీడియో అయితే రన్ అవుతూ ఉంది. సో, ఇంకా వచ్చిన వాళ్ళందరికీ మళ్ళీ గ్లాసులో
చేస్తుంది.
ఇద్దరు ఇటు చూడండి అమ్మా.
వేసి ఇచ్చే కన్నా ఇలా బాటిల్ అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి బాటిల్ ప్రిఫర్ చేసి ఇలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క చిన్న ఫ్లోటింగ్ బాటిల్స్ అయితే ఇచ్చేసామండి.
ఇలా చూడండి
వాటితో పాటు గిఫ్ట్ ఐటమ్ అయితే ఏమి ఇచ్చాను అన్నది కూడా చూపిస్తానండి.
నాన్న బాబు
అక్క, అక్క ఇలా చూడు ఒకసారి.
యాక్చువల్‌గా వీడియో ఎవరితోనో తీయించాను కదా, నాకు ముందుగా తీద్దాము అని ఐడియా లేదండి.
నాన్న ఇదిగో చూడట్లే. ఎలా చూడు అత్త, ఎలా చూడు.
అంటే మొత్తం డెకరేషన్ చేసిందంతా కూడా తీద్దాం అనుకుంటున్నా, బట్ ఎర్లీ మార్నింగే లేచాం కదా, సో ఇంకా పడుకుని ఉండిపోయి అలా లేజీగా టైం అంతా రోజంతా అయిపోయింది. సో అందుకోసమని ఇంకా తీయలేనట్టున్నాను మేబీ. లాస్ట్ ఇయర్ తీసినప్పుడైతే ముందుగానే ఏమేమి కొన్నాను, ఎక్కడెక్కడ కొన్నాను, ఏంటి అని మొత్తం తీసానండి. సో అదిగో చూస్తున్నారు కదా ప్లేట్స్ అనమాట, ఇలా కవర్లో పెట్టి ప్యాక్ చేసాము, ప్లాస్టిక్ కవర్లో ప్లేట్స్.
ఒకసారి నుంచి, ఒకసారి నుంచి, ఒకసారి నుంచి,
దానిలో ఒక ఆరెంజ్, చాక్లెట్, ఇలా డ్రింక్ అనమాట.
ఒకసారి, ఒకసారి వెనక్కి వచ్చి, వెనక్కి వచ్చి, వెనక్కి వచ్చి.
నేను ఇచ్చింది అయితే కలర్స్ వచ్చేటప్పటికి గ్రీన్ కలర్, రెడ్ కలర్, ఇంకా బ్లూ కలర్, 3 కలర్స్ అండి.
ఎలా చూడు, ఎలా చూడు.
సో ఇలా కవర్లో పెట్టేస్తే ఈజీగా ఉంటుంది వాళ్ళకు కూడా క్యారీ చేయడానికని కవర్లో అయితే పెట్టేసాం అనమాట. ఇంకా ఇప్పుడైతే పిల్లలు మా వాడు వాళ్ళ పెద్దనాన్న పక్కన కూర్చొని ఉన్నారనమాట, పాప బాబు అయితే.
ఒకసారి ఉండరా, ఒకసారి. తీసాను రా, తీసా తీసా.
సో ఇద్దరు అయితే కూర్చోబెట్టుకుని ఫొటోస్ తీయించుకుంటున్నారు. ఇంకిద్దరికి వాళ్ళ దగ్గర డ్రింక్ చూసారు కదా, డ్రింక్ అడగడం అయితే స్టార్ట్ చేశారండి ఇద్దరు కూడా. అప్పటి వరకు ఏం అడగలేదు, వాళ్ళ దగ్గర చూసిన తర్వాత నుంచి అయితే స్టార్ట్ చేశారు అడగడం తాగుదామని. ఇంకా చేసేది ఏం లేక ఇద్దరికి కొద్ది కొద్దిగా టేస్ట్ అయితే చూపించాం.
ఆంటీ గారు పక్కన నుంచోండి, అటు ఇటు నుంచోండి.
మళ్ళీ ఏంటి పిల్లలకి డ్రింకులు పడుతున్నారా అనుకుంటారు, బాగా పేజీ పెడితే ఇచ్చాము అంతేగాని పర్టికులర్గా డ్రింక్ అయితే ఏం పెట్టలే, డ్రింక్ అయితే ఏమీ పెట్టలేదండి.
ఆంటీ గారు నుంచోండి ఒకసారి.
చేసారా?
అంతలా ఏం పట్టవు కూడా.
ఓకే అండి.
అదిగో మా వాడైతే పేజీయే పెట్టేస్తున్నాడు ఏకంగా. ఊరికే అలా చిన్న సిప్ అయితే ఇలా గ్లాస్లో పోయించి ఇచ్చామండి.
దా ఇదే ఎలా చూడండి ఒకసారి. వదిన ఎలా చూడు ఒకసారి.
వీడియో అయితే ఈసారికి మీరు అడ్జస్ట్ అవ్వాల్సిందే, ప్రతిసారి ఇలాగే చెప్తున్నారు, రొటేట్ అయ్యేలానే ఉందని అనుకుంటారు.
ఇద్దరు చాలు చాలు చాలు, ఇంకా చాలు, అయిపోయింది, అయిపోయిందా?
ఎప్పుడు కూడా పనిగట్టుకుని మేమేం తీద్దామని ఏం అనుకోవట్లేదండి. అకేషన్స్ అప్పుడు ఇలాగే తీసుకోవడం అన్ఎక్స్పెక్టెడ్గా, సో వాటిని షేర్ చేయడం అప్పుడు ఇలా అయిపోతుంది అనమాట.
దా ఎలా చూడండి ఒకసారి ఇద్దరు.
ఇంకా మా బాబుకి డ్రింక్ మీద ఉండిపోయింది ఆశ, డ్రింక్ కోసం అడుగుతున్నాడు అనమాట.
Correct, okay, study.
బ్యాక్గ్రౌండ్లో మీకు వీడియో బ్యాక్గ్రౌండ్లో వీళ్ళ వాయిస్ కూడా వస్తూ ఉంటుందండి. కొంచెం ఏమైనా నాయిస్గా అనిపిస్తే స్కిప్ చేసేయండి, అంతేగాని ఎడిటర్ పడిపోతే చూసేసి మళ్ళీ ఏంటిదని మాత్రం అనుకోవద్దు. కొంచెం డిస్టర్బ్డ్గా అనిపిస్తే రెండు వాయిస్ ఒకసారి రావడం దృష్ట్యా స్కిప్ చేసేయండి వీడియోని. బట్ ఫైనల్ వరకు చూసారు అంటే ఇంట్రెస్టింగ్గానే అనిపిస్తుంది అని అనుకుంటున్నాను, బాగానే ఉంటుంది అని చెప్పేసి. సో ఇలా వీడియో అయితే రన్ అవుతూ మొత్తం వీడియో అంతా తీయించుకున్నాను అనమాట నేను అయిపోతుంది కదా! ఇలా వీడియోలు అప్లోడ్ చేయించుకోవడానికేనండి. లైవ్ పెట్టడం అయితే పర్టికులర్గా ఒక ప్లేస్ అని అక్కడ ఫిక్స్ చేసినప్పుడైతే పర్వాలేదు. లేదు అంటే మళ్ళీ ఆహా! వీడియో ఎవరైతే పట్టుకుని ఉంటారో ఎక్కువ వాళ్ళ వాయిస్ వస్తే ఇవన్నీ కూడా కొంచెం మీకు నాయిస్గా అనిపిస్తాయి ఏంటా అని చెప్పేసి లైవ్ తీయడానికి అయితే అవ్వలేదన్నమాట నాకు.
అలా చూడు, అలా చూడు ప్రియా.
ఇంకా రెయిన్స్ చూపిస్తూ పాటలు వినిపిస్తూ అవి ఇవి అని చెప్పేసి పిల్లల్ని ఎంగేజ్ చేయడం అయితే జరిగిందనమాట. కొంచెం సేపు అలా మేమిద్దరం కూడా కలిసిపోయామండి. సో ఇంకా వీడియో కనుక మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ అయితే ఇవ్వండి. నేనైతే ఫొటోస్ అన్నీ కూడా లాస్ట్లో షేర్ చేశానండి మీకు. ఫొటోస్ మొత్తం ఏమేమి తీయించుకున్నాము ఏంటి అన్నీ మొత్తం షేర్ చేశాను అనమాట.
చెప్పేస్తున్నాడు గుడి
చూపిస్తే మీకు ఫొటోస్ కూడా బాగానే అనిపిస్తాయి. వీడియో కన్నా కూడా ఫొటోసే బాగా వచ్చాయండి. వీడియోలో కొంచెం బ్లర్లా అనిపించింది నాకు, అంత క్లారిటీ తక్కువలా అనిపించింది. సో ఇలా అయితే మళ్ళీ ఒకళ్ళ ఒకళ్ళు నేను ఫోటోలు కనిపిస్తున్నాయని అడుగుతూనే ఉన్నారండి ఇద్దరు కూడా. సో అలా అయితే ఎంగేజ్ చేస్తూ వచ్చామన్నమాట. జనం ఎక్కువ మంది వచ్చారు. ఆ తర్వాత అయితే ఇంకా పిల్లల్ని కూడా ఫ్రీగానే వదిలేసాం. కొంచెం సేపు ఇలా కూర్చోబెట్టాము సైలెంట్గా.
బాగానే కనబడుతుంది.
సో మా భోగి రోజు అయితే ఫైనల్గా ఇలా జరిగిందండి. మా పిల్లలకి భోగి పళ్ళు అయితే ఇలా ఎండ్ చేసామన్నమాట. ఆ తర్వాత నేను మీకు ఆ రోజు తీసుకున్న కంప్లీట్ ఫొటోస్ అన్నీ కూడా షేర్ చేస్తానండి. ఇంకా చూడాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. ఇదేంటి ఫొటోస్ అనమాట. మార్నింగ్ నుంచి పిల్లలతో చాలా స్టిల్స్ ఇప్పించడానికి కష్టపడ్డాము. బట్ పిల్లలైతే తెలిసిందే కదా, పిల్లలు ఒకళ్ళు ఇస్తే ఒకళ్ళు ఎవరు అలానే ఉంటుంది కదండి ఇద్దరు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అలాగే అయిందనమాట ఫొటోస్ అన్నీ కూడా. ఇవన్నీ మాకు ఒక మంచి మెమరీగా ఉంటాయి. వీడియో అయితే పర్వాలేదు, మీకు బాగానే అనిపిస్తుంది అని నేను అనుకుంటున్నాను. ఇలాగైతే మా భోగి రోజు అయితే జరిగిందండి. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి.
ఇంకా ఇదేనండి మొత్తం అంతా కూడా. ఇంకా భోగి పళ్ళు వేసినప్పుడైతే ఫ్యామిలీ ఫొటోస్ తీయించుకోవడం మర్చిపోయాము. అసలు ఐడియా లేదు మా ఎవరికి కూడా. అందరం ఉండి ఫ్యామిలీతో కలిసి ఫొటోస్ తీయించుకుందామని. ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ క్లిప్స్లో యాడ్ చేశాను కదండి, వీడియో క్లిప్స్లో వచ్చాయి. వీడియోతో పాటే సైడ్ నుంచి ఫొటోస్ కూడా తీసుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా పిల్లలైతే ఎక్కువసేపు ఎక్కడ ఉంటారు, చిన్న చిన్నగా క్లిప్స్ తీయడం మళ్ళీ ఆపేయడం అలా జరిగిందండి మొత్తం అంతా కూడాను. ఇంకా ఇంకా ఇప్పుడైతే ఒక్కొక్కరు మేము కూడా తీసుకుంటూ ఉన్నామన్నమాట. ఇద్దరు కరెక్ట్గా చెల్లిచ్చే వరకు కూడా తీస్తూ ఉన్నామండి ఓపికగా అలాగా. ఇంకా బాబు నేను కలిసి కూడా తీసుకున్నామన్నమాట. బాబు నేను కలిసి తీసుకున్నాము. వీడియో తీసినప్పుడైతే మీకు ఓన్లీ నేను ఆకు ఒకటే చూపించాను కదా, పెద్ద ఆకు. ఆకులోకి మేమైతే అరిస, ఇంకా సున్నుండ, షేరన్నం, బంగాళదుంప ఫ్రై, అరటిపండు ఇవన్నీ ఆ రోజు మేము చేసుకున్న స్పెషల్స్ అండి. ఇంకా సంక్రాంతి రోజైతే పులిహోర ఇవన్నీ చేసుకున్నాము, బూర్లు అవన్నీ. బట్ ఆ రోజైతే ఇలాగ ఈవినింగ్ ఇది ఉంది కదా అని చెప్పేసి స్పెషల్స్ పెద్ద తక్కువే చేసుకున్నామండి, పెద్ద ఎక్కువైతే ఏం చేసుకోలేదన్నమాట. సో ఇవన్నీ కూడా పిల్లలతో కలిసి మేము తీయించుకున్న ఫొటోస్ అండి. ఆల్రెడీ వీడియో అయితే మీరు చూశారు కదా. ఫొటోస్ కూడా వరుసగా తీసిన వాళ్ళు ఎవరు అన్నది ఐడియా రావట్లేదు. మా వారైతే వీడియో తీశారు, మళ్ళీ ఫొటోస్ కూడా తీస్తూ ఉన్నట్టున్నారు. ఓపికగా బాగానే తీశారు వీడియో తీస్తూ ఉన్నప్పుడే రన్నింగ్లో మేబీ ఫొటోస్ కూడా తీస్తూ ఉన్నట్టున్నారండి. నేను, మా వారు, ఇంకా ఇప్పుడైతే మా అమ్మగారు, మా అత్తయ్య అన్నమాట. మా మావయ్య కూడా వచ్చారు, కాకపోతే లాస్ట్ ఎండింగ్లో వచ్చారండి. మా మావయ్య అయితే ఫోటో ఏం తీసుకోలేదన్నమాట. ఊరికే ఇంకా అలా ఫొటోస్ ఇవన్నీ కూడా షేర్ చేస్తున్నాను. సో ఇందాకే మీరు వీడియోలో ఆల్రెడీ మోస్ట్లీ అన్నీ చూసే ఉంటారు. ఇవన్నీ కూడా ఇద్దరూ కలిసి ఒకేసారి స్టిల్ ఇవ్వడం అయితే చాలా చాలా తక్కువ అండి. రేర్గా ఒకటి రెండు పిక్స్లో ఇచ్చినట్టున్నారు మేబీ. ఈ పిక్స్ అన్నీ చూస్తే మీకు కూడా అర్థమవుతుంది చాలా తక్కువ ఇచ్చారన్నట్టు. సో ఇంకా ఈ ఫొటోస్ అన్నీ కూడా ఆల్రెడీ నేను పెట్టేశాను. బట్ మళ్ళీ ఇవన్నీ ఇంకా ఇదేంటి అటొకటిగా ఇటొకటిగా రొటేట్ చేసి పెడితే ఇంకా కన్ఫ్యూజింగ్గా ఉంటుందని నేను ఇంకా ఎక్కువ ఏం ఎడిట్ చేయట్లేదండి. ఉన్న వీడియోని ఉన్నట్టయితే షేర్ చేస్తున్నాను. బట్ బ్యాక్గ్రౌండ్లో ఓన్లీ ఆ వాయిస్ ఒకటే ఇస్తూ ఉంటే నాయిస్గా ఉంటుంది అని చెప్పేసి దాంతోపాటు నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను.
సో రేగిపళ్ళు కూడా ఆ రోజు మేము ఎక్కువే కొన్నామండి. కాస్ట్ కూడా 150 రూపీస్ తీసుకున్నారనమాట. ఎక్కువే తీసుకోమన్నారు మా అత్తగారు. సో తర్వాత ఎవరో కానీ అన్నారు, ఒక గుప్పెడు వేస్తాం మేమైతే, మీరు బాగా వేశారు రేగిపళ్ళు అని చెప్పేసి. మోస్ట్లీ వాటిలో పడినప్పుడు పిల్లలకి వేసిన తర్వాత లాస్ట్లో కొన్ని ఉంటాయి కదా, అవి నేను కూడా మా పిల్లల్ని మేమే ఏరుకుని కూడా తిన్నామండి. యాక్చువల్ మేము వేసినప్పుడు చిన్నపిల్లలు లాంటి వాళ్ళు ఎవరూ లేకపోవడం వల్ల ఏరుకునే వాళ్ళు ఎవరు లేరు, తక్కువ అనమాట. సో మళ్ళీ ఇద్దరికి ఫోటో పోస్ట్ తీద్దామని ట్రై చేస్తే అసలు ఎక్కడా తీయించుకున్నదే లేదండి. ఇద్దరు ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారనమాట. ఇన్ని క్యాప్చర్ చేసినప్పుడు అయితే మేము సరిగ్గా ఉండకపోవడం, లేకపోతే వాళ్ళు సరిగ్గా ఉండకపోవడం, ఏదో ఒకటి అవే ఉంటుంది. మీరు కూడా అబ్జర్వ్ చేస్తున్నారు కదా మొత్తం ఫొటోస్ అన్నీ కూడా. నేను ఇంకా బాగా ల్యాగ్ చేయకుండా ఇంకా ఫొటోస్ ఇవన్నీ షేర్ చేసేసి ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తానండి సూన్గా. బాగా ల్యాగ్ చేసిన మీకు కూడా చూడడానికి ఇరిటేటింగ్గానే అనిపిస్తుంది నాకు తెలుసు. కాకపోతే ఇదంతా మాకైతే ఒక స్వీట్ మెమరీలానే ఉంటాయండి. ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవడం అన్నది మాకు ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఈ పిక్చర్లో అయితే ఏదో బొమ్మల్లాగా స్టక్ అయినట్టు అనిపించింది బాబు నేను కూడా. నాకైతే చూసినప్పుడు ఇద్దరం కూడా అలాగే ఎలా ఉన్న పోజ్లో అలా ఆగినట్టు అనిపించింది. బట్ అది ఎప్పుడు క్యాప్చర్ చేశారో కూడా నాకే అంత ఐడియా లేదు. అలా అయితే జరిగిందండి మొత్తం అంతా కూడాను. నేనైతే మధ్య మధ్యలో రేగిపళ్ళు కూడా తీసి పక్కన పెడుతూ కింద పెడుతూ ఉన్నాను. సో ఇంకా ఫొటోస్ అయితే తక్కువేనండి, వీడియోతో పాటు తీయించుకున్నాయి. ఇదైతే వాళ్ళ అమ్మమ్మ అయితే ఫస్ట్ ఫస్ట్ తీయించుకున్నారనమాట వాడు రెడీ అయిన తర్వాత. ఈసారి నెక్స్ట్ దానిలో ఎప్పుడైనా వాడి చిన్నప్పుడు ఫోటో ఒకటి ఇదొకటి ఎడిట్ చేసి పెట్టింది మా చెల్లి. భలే క్యూట్గా అనిపించింది అనమాట నాకైతే. నా ఇన్స్టాగ్రామ్ దానిలో పోస్ట్ చేసుకున్నాను నేను, చాలా క్యూట్గా అనిపించి నాకైతే. సో మాకు ఇక్కడ ఫ్రంట్ రూమ్లో అయితే బాగా లైటింగ్ ఎక్కువ వచ్చిందండి. తర్వాత మేము తీయించుకుంటే ఫొటోస్ చాలా క్లారిటీగా బాగా వచ్చాయన్నమాట. ముందు అంత ఎక్కువ జనం ఉన్నప్పుడు అంత బ్రైట్నెస్తో ఏం రాలేదు కదా వీడియో అది కూడా, నేను అదే అనుకున్నాను. నేను ఒక్కోసారి కెమెరా క్వాలిటీ కూడా అటు ఇటుగా ఉంటుందండి, తీసేసుకుంటూ ఉంటాను, బట్ అబ్జర్వ్ చేసుకోను అనమాట ఎలా తీస్తున్నాను ఏంటి అని చెప్పేసి. ఈసారి నుంచి అది కూడా నేను అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి, ఆ కెమెరా సెట్టింగ్స్ వేటిలో ఉంది ఏంటి అని చెప్పేసి.
ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే తీయించేసుకున్నాం అనమాట. బాబు అయితే చాలా ఇరిటేట్ అయిపోతూ ఉంటాడండి. నేను ఇంకా అదేంటి కిస్ చేసుకుని బాబుని నొక్కు పెట్టేసి మధ్యలో పట్టుకుని ముద్దు పెడుతూ అటు ఇటు తీసుకుందాం అనుకున్నా. బర్త్‌డే అప్పుడు కూడా అలా తీసుకుంటే వాడికి కొంచెం ఇరిటేట్ అయిపోతాడు అనమాట. వాడిని కొంచెం నలిపినట్టు చేసిన నేనేమో సరిగ్గా ఇదేంటి ఇది చేయకుండా నలిపేస్తూ ఉంటాను ఎక్కువ శాతం. వాడు ఇంకా కోపం వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఆఫ్‌కోర్స్ పిల్లలు ఎవరికైనా అంతే. పిల్లల్ని నలిపేస్తున్నాం అనేటప్పటికి వాళ్ళు చిరాకు పడిపోతూ ఉంటారు. ఇంకా వాడు ఎక్కువ సీరియస్ అయితే మొహం మీద కూడా కొడుతూ ఉంటాడనమాట నన్ను. అలా జరుగుద్ది. ఫైనల్‌గా అయితే ఈ ఫొటోస్ అన్నీ తీసుకుని అయితే ఇలాగైతే వీడియోని నేను ఎండ్ చేసేస్తున్నానండి. ఇంకా ఇందా నుండి చెప్తున్నాను, ఇంకా ఎండ్ చేయలేదు అనుకుంటూ ఉంటారు మీరు. ఇంకా బాగా ల్యాగ్ చేయకుండా ఈ క్లిప్స్‌తో అయితే నేను ఇంక ఎండ్ చేస్తాను. హోప్ మీకైతే వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను నేను. సో మళ్ళీ ఇంకో మంచి వీడియో వెంటనే పెట్టాలి అని నేను కోరుకుంటున్నాను. మీరు కూడా అలానే అనుకోండి ప్లీజ్. నా లేజినెస్ కొంచెం తగ్గితే బాగుండు, వెంట వెంటనే వీడియోస్ షేర్ చేయగలిగితే బాగుండు. చాలా స్టాక్ పెట్టుకున్నట్టు మొత్తం ఫోన్ అంతా స్టోరేజ్ ఫిల్ అయ్యే ఉంది. ఎప్పుడెప్పుడు అవన్నీ మీ అందరితో షేర్ చేద్దామా అని నేను కూడా బాగా వెయిట్ చేస్తున్నానండి. ఇంత ఓపికగా ఇంత పేషెన్స్తో వీడియోని ఎండింగ్ వరకు వాచ్ చేసే వాళ్ళందరికీ thank you very much అండి. ఈవినింగ్ అయిన తర్వాత అయితే టెంపుల్కి కూడా వెళ్ళామన్నమాట. సో ఆ టెంపుల్ దగ్గర కూడా కొన్ని పిక్చర్స్ అయితే తీయించుకున్నామండి. పాపనైతే సింగిల్ ఫోటో కూడా తీసాము. అప్పుడైతే బాబు రాలేదండి, ఇంటి దగ్గరే ఉన్నాడు. సో బాబుని సింగిల్ ఫొటోస్ తీసింది అయితే చాలా తక్కువే అండి, తీయలేదు. బర్త్డే టైంలో అయితే తీయించుకున్నాడు. బట్ ఇప్పుడు చెప్తే మాట వినే స్టేజ్లో వాళ్ళు అసలు లేనే లేరు. వాడు అల్లరి వాడు చేసుకుంటూ ఉంటున్నాడు. సో అలా అయిపోయింది మొత్తం అంతా కూడా. మొత్తం ఫుల్ డే వ్లాగ్ని అయితే షేర్ చేశానని నేను అనుకుంటున్నానండి. ఫైనల్గా ఇలా అయితే వీడియోని ఇంకా లైక్ చేయను, ఎండ్ చేసేస్తున్నాను. Thank you very much for watching this video.